KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు హైస్కూల్ గ్రౌండ్లో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని జిల్లా ఎస్పీ శ్రీ విక్రమ్ పాటిల్ ఆదేశాల మేరకు ప్రత్తిపాడు పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో గ్రామీణ సంక్రాంతి సాంప్రదాయ క్రీడల పేరిట మండల స్థాయిలో కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ కబడ్డీ పోటీలను ఎమ్మెల్యే శ్రీమతి వరుపుల సత్యప్రభ గారు ప్రారంభించారు. ఈ క్రీడల పోటీలకు ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ మరుగున పడుతున్న గ్రామీణ క్రీడలను సంక్రాంతి పండుగ పేరిట సంప్రదాయాలను గుర్తు చేస్తూ ప్రోత్సహిస్తున్న పోలీసు శాఖ వారికి అభినందనలు అన్నారు.
వేదిక మీద ఉన్న మన పెద్దాపురం డివిజన్ డిఎస్పీ గారు అయినటువంటి పెద్దలు శ్రీహరిరాజు గారికి, మన సిఐ గారు సూర్య అప్పారావు గారికి, మన ఎస్ఐ గారు అయినటువంటి సోదరి లక్ష్మీకాంతం గారికి నా ప్రత్యేక హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసి వేదిక మీద వేదిక ముందు ఉన్న నాయకులకు, సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీడియా వారికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో చాలా సంతోషం. సాంప్రదాయ క్రీడలు మరుగైపోకూడదు, మరుగున పడిపోకూడదు అనే ఒక ఉద్దేశంతో ఇందాక పెద్దలు చెప్పినట్టు యువకులకి పోలీస్ శాఖకి మధ్య ఏమన్నా చిన్న చిన్న గ్యాప్లు ఉన్నా వాటిని కూడా తొలగించుకునే ఉద్దేశపూర్వకంగా ఈ సాంప్రదాయ క్రీడల పోటీలు వారి ఆధ్వర్యంలో నిర్వహించడం అన్నది నిజంగా చాలా అభినందనీయం. ఎందుకంటే ఇప్పుడున్న ప్రపంచంలో ఈ సాంప్రదాయ క్రీడలు అన్నవి ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో తప్ప ఎక్కడా కనిపించట్లేదు. వాటిని కనుమరుగైపోకుండా వాటిని ప్రోత్సహించాలి, వాటిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇటువంటి క్రీడా పోటీల్ని ఏర్పాటు చేయడం అన్నది నిజంగా మనందరం కూడా అభినందించాల్సిన విషయం. సంక్రాంతి అంటేనే పల్లెటూరులో అయితేనే ఎక్కడైనా కూడా క్రీడలతోటి ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేస్తున్న వారు కూడా ఆ 3 రోజులు మన సొంత ఊరు వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి మనందరితో మన వాళ్ళందరితోటి ఈ సంక్రాంతి పండగని అందరం కలిసి సంతోషంగా జరుపుకోవాలి అనే అందరి మనసుల్లోనే ఉంటుంది. అది ఇంకా మన గ్రామీణ ప్రాంతాల్లో ఆ సాంప్రదాయం అన్నది ఇంకా కొనసాగుతుంది. రాబోయే కాలంలో కూడా మీరు ఇటువంటి కార్యక్రమాలని ఏర్పాటు చేసి మా ఇలాంటి విద్యార్థులనైతేనే ప్రజలనైతే అందరినీ కూడా ప్రోత్సహించి ఇటువంటి సాంప్రదాయక పోటీల్ని, సాంప్రదాయ క్రీడల్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ క్రీడా పోటీల్ని ఇప్పుడు చెప్పడం జరిగింది. ప్రత్తిపాడు మండలంలో, ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇలా హెడ్ క్వార్టర్ అయిన ప్రత్తిపాడు మండలంలో ఏర్పాటు చేయడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ప్రత్తిపాడు మండలం నుంచే 7 టీములు రావడం అన్నది నిజంగా వారందరూ ఈ క్రీడల్లో పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన వారందరినీ కూడా మరొక్కసారి మనం చప్పట్లతో అభినందించాలి. ప్రతి ఒక్కరూ కూడా ఇంతవరకు వచ్చిన వారు ప్రతి ఒక్కరూ కూడా పోటీల్లో విజేతలైనట్టే. పోటీ అన్నాక గెలుపోటములు అన్నది సహజం. వాటిని మనం స్పోర్టివ్గా తీసుకుని మరింత ఎవరు ఓడినా ఎవరు గెలిచినా రాబోయే కాలంలో మరింతగా రాణించాలన్నదే ఆ పోటీల విజయం యొక్క సంకేతం. దాన్ని మనం స్పోర్టివ్గా తీసుకుని అందరూ కూడా గెలుపోటముల్ని స్పోర్టివ్గా తీసుకుని ముందుకు వెళ్ళాలని, మరింతగా రాణించాలని రాబోయే కాలంలో ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ దీవిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఇంతటి ఆనంద సంబరాల్లో నన్ను కూడా పాల్పంచుకునేలా చేసినందుకు మరొక్కసారి పోలీస్ శాఖ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పోటీలో పాల్గొనే వాళ్ళందరికీ కూడా అభినందనలు, ఆల్ the best, విజేతలకి కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ మరొక్కసారి పోటీ అన్నది స్పోర్టివ్గా తీసుకోవాలి, మనం రాబోయే కాలంలో మరింతగా రాణించాలన్న ఒక ఆలోచనకి ఇది ఒక అందరి మనసుల్లోనే ఉంటుంది. అది ఇంకా మన గ్రామీణ ప్రాంతాల్లో ఆ సంప్రదాయం అన్నది ఇంకా కొనసాగుతుంది. రాబోయే కాలంలో కూడా మీరు ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసి మా ఇలాంటి విద్యార్థులనైతేనే ప్రజలనైతే అందరినీ కూడా ప్రోత్సహించి ఇటువంటి సాంప్రదాయక పోటీల్ని, సాంప్రదాయ క్రీడల్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ క్రీడా పోటీల్ని ఇప్పుడు చెప్పడం జరిగింది. ప్రత్తిపాడు మండలంలో, ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇలా హెడ్ క్వార్టర్ అయిన ప్రత్తిపాడు మండలంలో ఏర్పాటు చేయడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ప్రత్తిపాడు మండలం నుంచే 7 టీములు రావడం అనేది నిజంగా వారందరూ ఈ క్రీడల్లో పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన వారందరినీ కూడా మరొక్కసారి మనం చప్పట్లతో అభినందించాలి. ప్రతి ఒక్కరూ కూడా ఇంతవరకు వచ్చిన వారు ప్రతి ఒక్కరూ కూడా పోటీల్లో విజేతలైనట్టే. పోటీ అన్నాక గెలుపోటములు అన్నది సహజం. వాటిని మనం స్పోర్టివ్గా తీసుకుని మరింత ఎవరు ఓడినా ఎవరు గెలిచినా రాబోయే కాలంలో మరింతగా రాణించాలన్నదే ఆ పోటీల విజయం యొక్క సంకేతం. దాన్ని మనం స్పోర్టివ్గా తీసుకుని అందరూ కూడా గెలుపోటముల్ని స్పోర్టివ్గా తీసుకుని ముందుకు వెళ్ళాలని, మరింతగా రాణించాలని రాబోయే కాలంలో ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ దీవిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను